విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ఆల్ టైమ్ రికార్డులో దూసుకెళ్తున్న గోల్డ్ రేటు భారీగా తగ్గింది. ప్రస్తుతం బంగారం ధర ఎనభై ఆరు వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. బంగారం ధర భారీగా పెరగడానికి దారితీసిన కారణాల నుంచి ప్రస్తుతం బ్రేక్ లభించింది. దీంతో అంతర్జాతీయంగా బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. కొత్త సంవత్సరం ప్రారంభంతో బంగారం ధరలలో కొంచెం తగ్గింపు కనిపించినా ఈ నెల మాత్రం బీభత్సంగా పెరిగాయి. ఈ కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే బంగారం అన్నట్లు ఏపీ నేలల్లో దాగి ఉన్న గోల్డ్ గుట్టు బయటపడింది. పొరుగు దేశం పాక్లో కూడా ఓ ప్రాంతంలో బంగారు నిల్వలు ఉండడంతో ప్రజలు పెద్ద ఎత్తున వెతికే పనిలో ఉన్నారు. రోజంతా నది గర్భం నుండి బురదను బయటకు తీసి బురదలో బంగారాన్ని వెతికే పనిలో ఉన్నారు. బంగారానికి ఉన్న డిమాండ్ అంతా ఇంతా కాదు. ప్రపంచంలో చాలా ప్రాంతాలలో బంగారం నిల్వలు ఉన్నాయి. ఇలాంటి వాటిపై ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారిస్తున్నాయి. ఏపీలో కొన్ని జిల్లాల్లో గోల్డ్ ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఈ గనులు మరికొన్ని రోజులలోనే ఏపీని గోల్డ్గా మార్చబోతుంది. ఈ మేరకు అధికారులు శరవేగంగా బంగారు గనుల తవ్వకానికి కసరత్తులు ప్రారంభించారు. ఇందులో భాగంగా స్థానిక గ్రామాలలో ప్రజాభిప్రాయ స్వీకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటి వరకు తాము నడిచిన భూమిలోనే బంగారం దాగి ఉందన్న విషయం తెలిసిన అక్కడి ప్రజలు సంబరాలలో మునిగిపోయారు. ఏపీలో కొన్ని జిల్లాలలో వివిధ అరుదైన, ఖరీదైన ఖనిజాలను geological survey of india అధికారులు గుర్తించారు. వీటిని వెలికి తీస్తే లక్షల కోట్ల సంపద రాష్ట్రానికి, దేశానికి సమకూరుతుందని అంచనాలు వేశారు. వాటిలో భాగంగానే కర్నూలు జిల్లా తుగ్గలి మండలంలోని జొన్నగిరి ప్రాంతంలో దేశంలోనే తొలిసారి ప్రైవేటు భాగస్వామ్యంలో గోల్డ్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతులు ఇచ్చేసింది. దీంతో ఇక్కడ బంగారం ప్రాసెస్ చేసే పరిశ్రమ ఏర్పాటు ఆగ మేఘాల మీద చేసేందుకు ప్రైవేటు సంస్థలు ఆసక్తిగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సంబంధిత ప్రాంతంలో ఫిబ్రవరి పద్దెనిమిదిన ప్రభుత్వం పరిశ్రమ ఏర్పాటు నిర్వహణకు సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ చేసేందుకు ఏర్పాట్లు చేస్తోంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే geological survey of India Kurnool జిల్లాలో బంగారం నిక్షేపాలు ఉన్నట్లు గుర్తించింది. అనంతరం ఈ బంగారం తవ్వి తీసేందుకు ప్రైవేటు సంస్థలను ఆహ్వానించారు. అయితే భారీగా పెట్టుబడులు పెట్టాల్సి వస్తుందనే కారణంతో ప్రైవేటు కంపెనీలు ముందుకు రాలేదు. ప్రాథమిక అధ్యయనాలు జరపడానికి కూడా భారీగా ఖర్చు చేయాల్సి వస్తుందనే కారణంతో వెనకడుగు వేశాయి. అయితే రెండు వేల ఐదులో కేంద్రం మైనింగ్ లీజ్ ప్రక్రియను సులభతరం చేసింది. ఓపెన్ లైసెన్సింగ్ పాలసీ తెచ్చింది. అనంతరం మరోసారి ప్రైవేటు కంపెనీలను ఆహ్వానించారు. ఈ క్రమంలోనే బెంగళూరుకు చెందిన జియో మైసూర్ సర్వీసెస్ లిమిటెడ్ ముందుకు వచ్చింది. అయితే పైలట్ ప్రాజెక్టు చేపట్టేందుకు కావలసిన అన్ని అనుమతులు పొందడానికి సుమారు పదేళ్లు పట్టింది. పని ప్రారంభించిన తర్వాత ఏడాదికి దాదాపు ఏడు వందల యాభై కిలోల కంటే ఎక్కువగా బంగారాన్ని ఉత్పత్తి చేయవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లోని కర్నూలుతో పాటు చిత్తూరు, అనంతపురం జిల్లాలలోనూ కొన్ని చోట్ల బంగారం గనులను అధికారులు గుర్తించారు. వాటిని అభివృద్ధి చేసి అక్కడి నుంచి పసిడిని వెలికి తీసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ గనులను తవ్వేందుకు ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎన్ఎండిసి లిమిటెడ్ ఆసక్తిగా ఉన్నట్లు అధికారిక వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్రంలో భారీ స్థాయిలో ఉన్న విలువైన ఖనిజ సంపదను వెలికితీసే అవకాశం తమకు ఇవ్వాలని ఎన్ఎండిసి లిమిటెడ్ ప్రభుత్వాన్ని కోరుతోంది. ప్రస్తుతం ఈ అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉందంటున్న అధికారులు రాష్ట్రంలోని అనేక ప్రాంతాలలో గుర్తించిన ఖనిజ సంపదను వెలికితీస్తే ఏపీ నిజంగానే స్వర్ణాంధ్రగా మారుతుందని అంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.